జిల్లా వ్యాప్తంగా సోమవారం క్రిస్మస్ పండుగను ఘనంగా నిర్వహించారు. క్రైస్తవులు ఉదయం చర్చిల్లో జరిగిన ప్రత్యేక ఆరాధనకు హాజరయ్యారు. అనంతరం పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. చర్చి ఫాదర్లు భక్తులకు క్రీస్తు జనన నేపథ్యము, ఆయన బోధనలు, జీవన విధానము, చూపిన మార్గాన్ని భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా కేకులు కోసి భక్తులకు పంచిపెట్టారు.
నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం, పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం, పాపములను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం, పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా,
శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగే శక్తి కలిగినది యేసయ్య నామం, మృతులను లేపగలిగే శక్తి కలిగినది యేసయ్య నామం, సృష్టిని శాసించగలిగే శక్తి కలిగినది యేసయ్య నామం, మృతులను లేపగలిగే శక్తి కలిగినది యేసయ్య నామం.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు
నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో
స్వస్థత ఉన్నదయ్యా. హల్లెలూయా. ఎజ్రా గ్రంథము 8:21లో వాళ్ళు దేవుని సన్నిధానములో ఏమంటున్నారంటే, మాకు ప్రయాణం ఉన్నది. అమ్మా ఏముంది? మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము.
సృష్టిదాత ముక్తిదాత, సృష్టిదాత ముక్తిదాత, మా స్తుతులకు
మంచిది. ఈ ఉదయకాల సమయంలో కూడి వచ్చిన ఆ ప్రియులందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియపరుస్తూ, ప్రపంచం అంతా కూడా ఈ దినము క్రిస్మస్ సంబరాలను జరిపించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మన తెలంగాణ ప్రాంతము నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో మరి ఈ మందిరములో దేవుని ఆరాధించడానికి, దేవుని కనపరచడానికి మరి మండలంలో ఉన్న 14 గ్రామంలో ఉన్న ఆయా స్థలాల్లో ఉన్న క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా వచ్చి మరి ఎంతో దేవుణ్ణి గణపరుస్తూ దేవుని ఆరాధిస్తూ, క్రైస్తు మాస్ అనగా క్రైస్తు అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధన అనగా దేవుని ఆరాధిస్తూ ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించిన మరి విధానాన్ని చూసినప్పుడు మన లోక రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి పాపులైన సర్వమానవాళ కొరకు తన కృపను మనకిచ్చి శుభము దయచేయాలని, అలాగే ఈ డిసెంబర్ 25 మళ్ళీ ఒక వారము తర్వాత నూతన సంవత్సరానికి దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి నూతన కృపతో అందరినీ ఆశీర్వదించాలని, ఇమ్మానుయేలు దేవుడిగా ప్రభు తోడుగా ఉండాలని ఆ భక్తి శ్రద్ధలతో క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా, అలాగే నాయకులు, అధికారులు ఎంతో గొప్ప కృపతో నడిపించారు. ఈ సంవత్సరం కూడా మరి దేవుని మహాకృపను బట్టి మరి ముఖ్యమంత్రి గారు పేద సహోదరి సహోదరులకు నూతన బట్టల పంపిణీ కూడా చేయటానికి జరిగింది. అందరూ కూడా మరి పేదలు ఉంటున్నారు కాబట్టి ఈ పేదల్లో దేవుడి కార్యాలు జరిగించాలని మరి నూతన వస్త్రాల పంపిణీ కూడా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాల తర్వాత ప్రభుత్వం ప్రకారంగా జరిపించడం జరుగుతుంది. కాబట్టి మరి ఇద్దరము క్రీస్తు పుట్టిన సందర్భంగా సర్వమానవాళి కొరకు ఆనందము, సంతోషము, నెమ్మది నూతన సంవత్సరంలో దేవుడు తన కృపను ప్రజలందరికీ తోడుగా ఉండాలని కోరుకుంటూ కొన్ని మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.